దేవుడు కూడాను ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత నువ్వు పాటించవలసిన ఆజ్ఞలను, నువ్వు నడవలసిన భయభక్తుల విధానం పక్కన పెట్టేసి నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఉంచడు. నువ్వు జీవించే విధానంలో ఉండవు. దేవుడు ఆజ్ఞ అంటే ఏమనుకుంటున్నావు? ఎందుకు ఈ ఆజ్ఞలు ఇచ్చాడు అనుకుంటున్నావు? నిన్ను నిత్యము బ్రతికించడానికి ఆజ్ఞలు ఇచ్చాడు. అదే చెప్తాడు యేసు ప్రభు గారు యోహాను సువార్త 12వ అధ్యాయము 50వ వచనంలో చెప్తున్నా చూడండి. దేవుడు ఆజ్ఞ అంటే ఏమనుకుంటున్నావు? దేవుడి దగ్గరకు వచ్చి నీ ప్రవర్తన ఆజ్ఞల యందు స్థిరపరచబడకపోతే, స్థిరపరచుకోకపోతే ఏమంటున్నాడు చూడండి ఆయన. చూడండి యోహాను సువార్త 12వ అధ్యాయం 50వ వచనంలో ఏం చెప్తున్నాడు ఆయన? మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవం, అది నిత్యము జీవిస్తూనే ఉంటావు, బ్రతుకుతూనే ఉంటావు. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు నిత్యము బ్రతకాలి అంటే, ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలంటే ఆయన ఆజ్ఞ తప్పనిసరిగా నువ్వేం చేయాలి? పాటించాలి. నీ జీవితాన్ని ఉన్నతంగా కట్టుకోవాలి. దేవుడు అంటే భయభక్తులు కలిగి బ్రతకాలి. కానీ నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు పేలకూడదు, మాట్లాడకూడదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అనటానికి వీల్లేదు. నువ్వు ఎవరు ఇప్పుడు? ఎవరు సొత్తు? తన కోసం పవిత్రపరుచుకున్న దేవుని సొత్తు నువ్వు నేను. మనం సొత్తు కాదు. కాబట్టి విలువ పెట్టి కొనబడిన వారం గనక మనం ఏం చేయాలట? ఈ దేహంతో దేవుణ్ణి మహిమపరచాలి. ఇప్పుడు నిత్యము ఆ దేవుడు కీర్తింపబడాలి అంటే నువ్వు నేను ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఆయన శాసనాన్ని అనుసరించి ముందుకెళ్ళాలి.